Hi everyone, అందరికీ నమస్కారం. నా పేరు మనోజ్ఞ. బ్యాంకాక్ సిరీస్ వీడియోస్ అన్నీ పెడుతున్నాను. ముందు వీడియోస్ చూడకపోతే ప్లీజ్ వెళ్ళి చూడండి. బ్యాంకాక్లో నైట్ మార్కెట్ ఖాఓసాన్ రోడ్ అంటే చాలా ఫేమస్ అంటే వచ్చాము. ఇక్కడ మంచి స్ట్రీట్ ఫుడ్, ఇంకా అసలు ఏమేమి ఉంటాయో అంతా ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాము. రకరకాల జంతువులు, పురుగులు కూడా ఉంటాయి అనుకుంటా. వెయిట్ చేస్తున్నా అవి చూద్దామని. వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఇవేదో పర్లేదులే ష్రింప్ అని చూస్తా ఉంటే పక్కనే ఒక జంతువు ఉంది, భయం వేస్తుంది. What is this? Crocodile?
మగర్మచ్ఛ, yes.
Oh no. Take a photo? No, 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 no need. Okay. Photo అంటే దిగుతారా? 10 బాట్స్ అంట. Mango sticky rice, roti with egg, banana, chocolate, vanilla. అబ్బో ఫుల్ హడావిడి రోడ్డు. అన్ని కెఫేస్ అన్ని బాగున్నాయి ఇక్కడ. ఏంటి మళ్ళీ ఎలక్ట్రానిక్స్, ఎయిర్పాడ్స్, చెప్పులు. ఏంట్రా? ఓ కోకోనట్ ఐస్ క్రీమ్ ట్రై చేస్తావా? Mango sticky rice. నేను దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నానో అవి దొరికాయి. ఇవి వీడియోస్లో చూసి చాలా ఎక్సైట్ అయ్యాను బయట చూడాలని, మీకు కూడా చూపిస్తాను. అది వీటి కోసమే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. పురుగుల తాలింపులు, బొద్దింక, అమ్మా వామ్మో, ఇవన్నీ కూరలు ఫ్రై, దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై అనుకోకండి, ఇవన్నీ పురుగులు ఫ్రైలు, బొద్దింకలు, పురుగులు. Which animals? Excuse me, which animals? Which animal? Cockroach? Okay okay. చెదలు, పురుగులు, ఏది కావాలంటే అది. తాలింపు కరివేపాకు వేసి బాగున్నాయి, తింటారా? టూ మెనీ జ్యూసెస్. ఏమన్నా తాగుదామా ఇక్కడ? Carrot, lemon, papaya, melon, banana. ఏమన్నా డిఫరెంట్గా ఉంటే ట్రై చేద్దాం. కోకోనట్ జ్యూస్ వద్దా? ఓకే.
Give me one orange juice. How much? 50. Okay. Thank you. Thank you. Bye. Pad Thai vegetables, pad Thai with egg, pad Thai with chicken. ఏంది pad Thai? Maybe this noodles. ఈ ఫ్రూట్స్ మాత్రం ఎవరైనా తిన్నారండి, బాగున్నాయి ఫ్రెష్ ఫ్రెష్గా. డ్రాగన్ ఫ్రూట్, మ్యాంగో, పుచ్చకాయ. ఈ ప్యాడ్ థాయ్ ఏంటో అన్ని చోట్ల ఉంది. ఈ నూడిల్స్ ఏదో some glass noodles. Hi, what is pad Thai? Noodles? Oh okay okay. Oh spring roll, okay. Wow, చెరుకు రసం. What you have? Nutella. మనం తీసుకుందాం, ఒకటి తీసుకుని వెళ్దాం. సరే. చాక్లెట్ కాదు, ఏది తీసుకుందాం? చాక్లెట్ ఏదన్నా ఉందా? You have some chocolate one?
Have chocolate sauce, chocolate Nutella,
Chocolate sauce, crepe.
banana chocolate sauce 50, banana chocolate Nutella 70.
Okay, banana అంట. నార్మల్ ఇవ్వ అడుగుదామా? నీకు బనానా కావాలా?
అది బాగుంటుందా?
Okay, give banana chocolate.
Corn, grilled, boiled, buttered. ఇంక ఇలా ఈ స్ట్రీట్ అంతా హడావిడి హడావిడిగా ఉంది. క్యాఫేస్, ఫుడ్ అంతా, ఆటోస్, టుక్ టుక్స్, క్యాబ్స్. చూసారు కదా, అది బ్యాంకాక్లో నైట్ మార్కెట్, ఫుడ్, రకరకాల జంతువులు. వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you so much for watching.